ఒకప్పుడు సెలబ్రిటీల పెళ్లి వేడుకలు మనకు టీవీ ఛానల్స్ లో లైవ్ టెలికాస్ట్ అయ్యేవి. కానీ ఇప్పుడు మొత్తం కమర్షియల్ అయిపోయింది. కొంతమంది స్టార్ సెలబ్రిటీలు ఈ మధ్య తమ పెళ్లి వీడియోలను డాక్యుమెంటరీ రూపంలో తయారు చేయించి ఓటీటీ సంస్థలకు భారీ రేట్స్ కి అమ్మేస్తున్నారు. నయనతార విఘ్నేష్ పెళ్లి డాక్యుమెంటరీ కూడా ఇలాగే కొద్ది నెలల క్రితం నెట్ఫ్లిక్స్ లోకి వచ్చింది. ఈ డాక్యుమెంటరీ కోసం నయనతార ఏకంగా 15 కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ ని అందుకుందట. ఈ డాక్యుమెంటరీలో తన అనుమతి లేకుండా తన సినిమాకి సంబంధించిన కొన్ని షార్ట్స్ ని తీసుకున్నందుకు హీరో ధనుష్ నయనతారపై 10 కోట్ల రూపాయలు పెనాల్టీ వేస్తూ కోర్టులో కేసు వేసిన సంగతి తెలిసిందే. ఇప్పటికీ ఈ కేసు నడుస్తూనే ఉంది. అయితే ఇప్పుడు నయనతార బాటలోనే నాగ చైతన్య శోభితా ధూళిపాల పెళ్లికి సంబంధించిన డాక్యుమెంటరీ వీడియో కూడా నెట్ఫ్లిక్స్ లోకి రానుందట. నాగ చైతన్య పెళ్లి, సమంతతో విడాకులు వంటి అంశాలు నేషనల్ లెవెల్లో సెన్సేషనల్ టాపిక్స్ అయ్యాయి. అంత క్రేజ్ ఉన్న అంశం కాబట్టే ఆయన పెళ్లి వీడియోని డాక్యుమెంటరీగా చేసి విడుదల చేయబోతున్నారు. అందుకోసం నెట్ఫ్లిక్స్ సంస్థ నాగ చైతన్య దంపతులకు ఏకంగా 25 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ ఇచ్చినట్లు తెలుస్తుంది. మరో 2 నెలల్లో ఈ వీడియో అందుబాటులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నాగ చైతన్య శోభిత మధ్య ప్రేమ ఎలా చిగురించింది అనేది ఇప్పటికీ మిస్టరీనే. ఎందుకంటే వీళ్ళు కలిసి ఒక్క సినిమాలో కూడా నటించలేదు. అంతకు ముందు పెద్దగా కలుసుకున్నట్లు కూడా వార్తలు వినిపించలేదు. సమంతతో విడాకులు జరిగిన 2 నెలలకే ఆయన శోభితాతో వరల్డ్ టూర్స్ వేస్తూ ఆమెతో కలిసి ఫోటోలు దిగి కనిపించారు. ఇది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ కి గురయ్యారు. వీళ్ళెప్పుడు ప్రేమించుకున్నారు, పెళ్లి దాకా మ్యాటర్ ఎలా వెళ్ళింది అనేది అర్థం అవ్వక జుట్టు పీక్కున్నారు. వీటన్నిటికీ సమాధానం ఈ డాక్యుమెంటరీ ఇవ్వనుంది. వీళ్ల పరిచయం దగ్గర నుండి పెళ్లి వరకు ఎలా జరిగింది అనేది వివరంగా ఈ డాక్యుమెంటరీలో చూపించబోతున్నారు. ఇది చూసిన తరువాత అందరికీ ఒక క్లారిటీ రావచ్చు. నాగ చైతన్య సమంత విడాకులు తీసుకోవడంలో ఎవరి తప్పు ఉంది అనేది అంతు చిక్కని రహస్యంగానే ఉంది.